సాధారణంగా మనుషులు సూసైడ్ చేసుకోవడం మనం విన్నాం, కానీ ఈ మధ్య రోబోలు కూడా సూసైడ్ చేసుకుంటున్నాయని చెప్పి న్యూస్ పేపర్లో, సోషల్ మీడియాలో ఒక న్యూస్ హల్చల్ అవుతుంది. దక్షిణ కొరియాకు సంబంధించిన ఒక రోబో మెట్ల మీద నుంచి సూసైడ్ చేసుకుందని అక్కడ ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. అసలు రోబో సూసైడ్ చేసుకోవడం ఏంటి? ఈ తరహాలోనే ఫిబ్రవరిలో తేరీ బాతోమే ఉల్జా జియా అనే ఒక మూవీ, షాహిద్ కపూర్, కృతి సనన్ యాక్ట్ చేసిన మూవీ అది. ఈ మూవీలో హీరోయిన్ రోబోలా ఉంటుంది. షాహిద్ కపూర్ రోబోతో లవ్లో పడతాడు. రోబోని పెళ్లి చేసుకుందాం అనుకుంటాడు. రోబోకి డైలీ ఛార్జ్ చేయాలి, డైలీ తను ఎలాంటి యాక్టివిటీస్ చేయాలనేది ప్రోగ్రామింగ్ చేసి పెడతారనమాట. ఒకరోజు ఛార్జింగ్ అయ్యే టైంలో కొన్ని ఫ్లక్చువేషన్స్ అయ్యి ఆ టైంలో రోబో పాత ప్రోగ్రామింగ్నే రిపీట్ చేస్తూ ఉంటుంది. ఈ రిపిటేషన్లో రోబో కాల్చుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మన సిస్టమ్ హార్డ్ డిస్క్ పాడైనా, మదర్ బోర్డ్ పాడైనా సిస్టమ్ పనిచేయదు. సో ఇలాంటి సిచ్యువేషనే ఇక్కడ కూడా జరిగి ఉండొచ్చు. ఆ చిప్పు పాడవడము, మదర్ బోర్డులో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉండి ఆ రోబో కింద పడిపోవడం జరిగి ఉంటుంది.